కంటిపాపలా కాచినావయా, చంటి పాపను మోసినట్టు మోసినావయా, చేతి నీడలో దాచినావయా, తోడుగా మా ముందరే నడిచినావయా, పోషించినావయా, బలపరిచినావయా, భయము వలదని ధైర్యమునిచ్చినావయా, నడిపించినావయా, కాపాడినావయా, ఓటమంచులో విజయమునిచ్చినావయా. మా తలంపులు కావు నీ తలంపులే మా జీవితాలలో జరిగించినావయా. మా ఊహలే కాదు నీ ప్రణాళికే మానక సమయానికి నెరవేర్చినావయా. కంటి పాపలా కాచినావయా, చంటి పాపను మోసినట్టు మోసినావయా, చేతి నీడలో దాచినావయా, తోడుగా మా ముందరే నడిపించినావయా. ఎన్నో ఏళ్ళుగా ఎదురు చూసాముగా, ఆశలే అడి ఆశలవ్వగా సోలిపోయాముగా, దారే కానక ఆగిపోయాముగా, అంధకారమే అలుముకోగా అలసిపోయాముగా. అనుదినమున నీ మాటలే ఆదరించి నడిపించగా, అనగారిన మా ఆశలన్నీ చిగురింపజేసెగా, ప్రతిక్షణమున నీ సన్నిధి ధైర్యపరిచి బలపరిచెగా, చితికిన మా జీవితాలను వెలిగింపజేసెగా. కన్నీరు తుడిచినావు, నాట్యంగా మార్చినావు, ఎనలేని ప్రేమ మా పైన చూపి కంటి పాపలా కాచినావయా, చంటి పాపను మోసినట్టు మోసినావయా, చేతి నీడలో దాచినావయా, తోడుగా మా ముందరే నడిచినావయా. ఊహించు వాటి కంటే ఎంతో అధికముగా హెచ్చించినావు దేవా, నీ ప్రేమ మధురము. ఏ మంచి లేని మాకు మా మంచి కాపరై దీవించినావు దేవా, నీ ప్రేమ మరువము. హీనులం బలహీనులం నిలువలేక పడిపోయినా లేవనెత్తి బండపైనే నిలబెట్టినావుగా.
చీటికి మాటి మాటికి మా నమ్మకమే కోల్పోయిన అడుగడుగునా నీ నమ్మకత్వమును కనబరిచినావుగా. పోగొట్టుకున్నదంతా రెట్టింపు చేసినావు. నీ గొప్ప ప్రేమ మా పైన చూపి కంటి పాపలా కాచినావయా, చంటి పాపను మోసినట్టు మోసినావయా, చేతి నీడలో దాచినావయా, తోడుగా మా ముందరే నడి నడిచినావయా, పోషించినావయా, బలపరిచినావయా, భయము వలదని ధైర్యమునిచ్చినావయా, నడిపించినావయా, కాపాడినావయా, ఓటమంచులో విజయమునిచ్చినావయా. మా తలంపులు కావు నీ తలంపులే మా జీవితాలలో జరిగించినావయా. మా ఊహలే కాదు నీ ప్రణాళికే మానక సమయానికి నెరవేర్చినావయా. కంటి పాపలా కాచినావయా, చంటి పాపను మోసినట్టు మోసినావయా, చేతి నీడలో దాచినావయా, తోడుగా మా ముందరే నడిచినావయా. Praise the Lord. Hallelujah.